అందరికీ శుభోదయం. ఈరోజు మనం యోగా ప్రక్రియలో భాగంగా మనం కొన్ని రకాల సమస్యలకి ఉపశమనం కలిగించడం కోసం కొన్ని ముద్రల గురించి మనం తెలుసుకుందాం. అందులో భాగంగా ముందుగా చిన్ముద్ర గురించి తెలుసుకుందాం. చిన్ముద్ర అనగా మొదటి రెండు వేల సపోర్ట్ బొటన వేలు మరియు చూపుడు వేలు సపోర్ట్ తీసుకుంటూ చేసే ప్రక్రియను చిన్ముద్రగా పిలుస్తాం. దీన్నే మనం జ్ఞానముద్రగా కూడా మనం పిలవడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ముద్ర ద్వారా ఈ యొక్క ముద్ర స్థితిలో మనం కూర్చున్న తర్వాత కూర్చునే ముందు ఏ విధంగా ఉండాలంటే మన యొక్క బ్యాక్ అనేది నిటారుగా ఉండాలి. రెండు చేతుల యొక్క మణిబంధ కీళ్ళను మోకాలు పైన ఆనిస్తూ, అలాగే మనం తీవ్రమైనటువంటి మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్న వారైతే కుర్చీలో కూర్చొని కూడా వాళ్ళు ఈ ప్రక్రియను మనం కొనసాగించవచ్చు. ఈ ప్రక్రియను కొనసాగించినప్పుడు మనకు ఏదైతే మనం మతిమరుపు కానివ్వండి, పదే పదే ఏదైనా విషయాన్ని మనం ఆలోచిస్తూ మర్చిపోవడం అనేది జరుగుతుంది. తాత్కాలికంగా ఆవేశానికి లోనవుతూ ఉంటాం, కోపగించుకోవడం కానివ్వండి, అలాగే మనకున్నటువంటి ఒత్తిడిని దూరం చేసుకోవడం కోసం, ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడం కోసం ఈ యొక్క ప్రక్రియలో మనం కూర్చున్నట్లయితే ఒక పది నుంచి ఇరవై నిమిషాల పాటు ఈ ప్రక్రియలో మనం కొనసాగుతున్నట్లయితే మనకి కోల్పోయినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మనం తిరిగి పొందడం అనేది జరుగుతుంది. ఇంప్రూవ్ ఫర్ నాలెడ్జ్, ఇది మన యొక్క జ్ఞాపక శక్తిని మెరుగుపరచడం కోసం మనకు ఋషిమునులు ఈ యొక్క ముద్రను అందించడం అనేది జరిగింది. ఈ యొక్క ముద్రను మనం నిరంతరంగా మనం యోగా చేసిన తర్వాత కానివ్వండి, లేదనుకుంటే యోగాకు ముందు కూడా మనం కేవలం ముద్రలోనే ధ్యానాన్ని మనం ఆచరణ చేసినట్లయితే ఆచరణ చేసినట్లయితే కూడా మనకి ఉపశమనం అనేది కలగడం అనేది జరుగుతుంది.